శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఆ భీమసేనుడు హనుమంతుడు అక్కడి నుంచి అంతర్ధానమైన తర్వాత ఆ సౌగంధిక పుష్పాలు తేవాలనే ఉద్దేశంతో ఆ భీమసేనుడు హనుమంతుడు చూపిన మార్గం గుండా ప్రవే ప్రయాణం చేసి అక్కడ మధ్యలో ఉండేటువంటి వనాలని, అక్కడ ఉండేటువంటి చెట్లని, సరోవరాలని, నదుల్ని చూసుకుంటూ ఆఖరికి ఆ విశాల నది మధ్యలో ఉండేటువంటి సౌగంధిక వనాన్ని వచ్చాడు. వచ్చి అక్కడ ఉండేటువంటి పుష్పాలు తీసుకుందామని అక్కడ ఉండేటువంటి ఆ నీటిని స్వీకరించాడు. హాయిగా చాలా అమృతోపమానంగా ఉంది అది. అటువంటి నీటిని గ్రహించినటువంటి వాడే సౌగంధిక పుష్పాలు తీసుకుందాం అనేటివాడికి అక్కడ ఆ కుబేరుడి చేత దీని యొక్క రక్షణ కోసం నిలవబడినటువంటి రాక్షసులందరూ ఉన్నారు. వాళ్ళందరూ వెంటనే వచ్చి భీమసేనుని అడిగారు, నువ్వెవరవయ్యా? ఇది కుబేరుడిది, అతను అనుజ్ఞ లేకుండా ఎవరూ రాకూడదు. అటువంటిది రావడమే కాకుండా నువ్వు ఇక్కడికి వచ్చి ఇందులో పుష్పాలను కూడా కోయడానికి సిద్ధపడ్డావు, ఇది చాలా నీకు తగనటువంటి విషయం అన్నాడు. అయినప్పటికీ అతను ఏమీ వినిపించుకోలేదు. ఇది అందరికీ సంబంధించినటువంటిది, కొండ నుంచి వచ్చినటువంటి ఆ సెలయేర్లతో నిండినటువంటి ప్రదేశం ఇది, అది అందరూ సమానంగా అనుభవించవచ్చు. అదిగాక ఇక్కడ కుబేరుడు కూడా లేడు నేను ఆయన అడగడానికి, అయినా నేను రాజులు ఎవరు యాచించరు, అందువలన నేను వెళ్ళి తీసుకుంటున్నాను అని చెప్పాడు. చెప్పేవాడికి వాళ్ళందరూ ఒక్కసారిగా ఆ భీమసేనుని మీద పడ్డారు. పడితే వాళ్ళతోటి ఎదిరించి యుద్ధం చేశాడు. వెంటనే అక్కడికక్కడ ఒక క్షణంలో ఒక వంద మంది రాక్షసులను సంహరించాడు. రాక్షసులు సంహరించేవాడికి వాళ్ళందరూ భయపడ్డారు. అమ్మో, ఇతను సామాన్యమైనటువంటి వాడు కాదు, మనం అందరం కలిసినా కానీ ఇతన్ని ఎదిరించడం కష్టము అని వాళ్ళందరూ వెనక్కి తిరిగారట. విదీర్యమాణాస్తతయేవ తూర్ణం ఆకాశమాస్థాయ విమూఢ సంజ్ఞాః కైలాస శృంగాణ్యభిదుద్రువుస్తే భీమార్జితాః క్రోధవసాః ప్రభగ్నాః. ఆ భీమసేనుడి యొక్క దెబ్బలకు ఆ క్రోధవసులైనటువంటి రాక్షసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గాయాలు పొందినటువంటి వాళ్ళు అయ్యారట. ఆకాశానికి ఎగిరి తెలివి తప్పి గాయాలు భరించలేక కైలాస శిఖరాల వైపు పారిపోయారట. శచక్రవద్దానవదైత్య సంఘాన్ విక్రమ్య జిత్వా చరణేరి సంఘాన్ విగాహ్యతాం పుష్కరిణీం జితారి కామాయ జగ్రాహతోంబుజాని. అలా శత్రువుల్ని జయించగలిగినటువంటి భీమసేనుడు ఆ దైత్య దానవ సంహారం చేసినప్పటికీ ఇంద్రుడితో సమానమైనటువంటి పరాక్రమం చూపించి శత్రువులను మట్టుబెట్టి సరోవరంలో ప్రవేశించి స్వేచ్ఛగా బంగారు కమలాలన్నీ తీసుకున్నట్ట. తతస పీత్వా అమృతకల్పమంభ, ఆ అమృతంతో సమానమైనటువంటి ఆ నీటిని తాగేట. భూయో బభూవోత్తమ వీర్య తేజాహ, మళ్ళీ అతనికి ఏమైపోయిందంటే ఆ నీరు తాగేటప్పటికీ గొప్ప బలం కలిగినటువంటి వాడు అయ్యేట.
అంతేకాకుండా గొప్ప తేజస్సు కలిగినటువంటి వాడు కూడా అయ్యట. ఉత్పాట్య జగ్రాహ చ సోంబుజాని, వెంటనే ఆయన వెంటనే అందులో ఉన్నటువంటి ఆ బంగారు కమలాన్ని పెకలించి తీసుకున్నట్ట. సౌగంధికాని ఉత్తమ గంధవంతి, చక్కటి సుగంధం కలిగిన సౌగంధికాలు తీసుకున్నట్ట. తతస్తు తే క్రోధవశా సమేత్య ధనేశ్వరం భీమబల ప్రణున్నా ప్రణున్నాహ భీమస్య వీర్యం చ బలం చ సంఖ్యే యథా వదా చక్షురతీవ భీతాః. ఎప్పుడైతే ఈ భీమసేనుడి యొక్క పరాక్రమం వలన దెబ్బతిన్నటువంటి రాక్షసులు క్రోధవసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గబగబా ఏం చేశారంటే భయంతో ఎందుకైనా మధ్య ధనాధ్యక్షుడైన కుబేరుడి భవనానికి వెళ్ళారట. వెళ్ళి ఈ విధంగా జరిగింది, ఆ భీముడు మహాపరాక్రమవంతుడైనటువంటి వాడు ఒకడు వచ్చాడయ్యా, వాడి చేతిలో మేమందరము కూడా దెబ్బలు తిన్నాము అని అతని యొక్క పరాక్రమాలన్నీ కూడా వర్ణించి చెప్పారట. తేషాం వచస్తత్తు నిశమ్య దేవ ప్రహస్య రక్షాంసి తతోభ్యువాచ గృహ్ణాతు భీమో జలజాని కామాత్ కృష్ణానిమిత్తం విదితం మమైతత్. వాళ్ళ మాటలు విన్నట ఆ కుబేరుడు. విన్న వెంటనే ఆయనకి సాధారణంగా మరి ఇలా చెబితే కోపం రావాలి, కానీ కోపం రాలేదు సార్, నవ్వేట. నవ్వి ఆ రాక్షసుతో అన్నట్ట, ఆ భీముడు కావాల్సినటువంటి పుష్పాలన్నీ తీసుకొని ఏం బెంగేం లేదు, ఆ ద్రౌపది కోసం అతను వచ్చాడు, ఆ విషయం నాకు తెలుసులే, మీరేం కంగారు పడకండి అని క్రోధవసులైనటువంటి రాక్షసులకి చెప్పేట. తతో అభ్యనుజ్ఞాప్య ధనేశ్వరంతే జగ్ముక్కురూణాం ప్రవరం విరోషాః భీమం చ తస్యాం దదృశుర్నలిన్యాం యథోపజోషం విహరంతమేకం. ఆ ధనాధ్యక్షుడు కుబేరుడి యొక్క ఆజ్ఞ తీసుకున్నటువంటి వాళ్ళే వాళ్ళు ఇంకా రోషాన్ని విడిచిపెట్టి భీముని దగ్గరికి వెళ్ళారట. ఆ సరోవర తీరంలో ఒంటరిగా ఉండి స్వేచ్ఛగా విహరిస్తున్నటువంటి ఆ భీమసేనుడిని చూసేట వాళ్ళు. ఇది శ్రీమన్ మహాభారతే వనపర్వణి తీర్థయాత్రా పర్వణి లోమస తీర్థయాత్రాయాం సౌగంధికాహరణే చతుష్పంచాశదధిక శతతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో తీర్థయాత్రా పర్వం అనేటువంటి ఉపపర్వంలో లోమస తీర్థయాత్రలో సౌగంధికాహరణము అనేటువంటి నూట యాభై నాలుగో అధ్యాయం పూర్తయింది. నూట యాభై ఐదో అధ్యాయంలోకి మనం ప్రవేశించాం. తతస్థాని మహార్హాణి దివ్యాని భరతర్షభ బహూని బహురూపాణి విరజాంసి సమాదదే. ఆ తర్వాత భీముడు చాలా ఎన్నో రకాలైనటువంటి విలువైనటువంటి దివ్యమైనటువంటి నిర్మల నిర్మలమైనటువంటి కాంతివంతమైనటువంటి ఆ సౌగంధిక పుష్పాలని స్వీకరించేట. స్వీకరించి తతో వాయుర్మహాన్ శీఘ్ర నీచై శర్కరకర్షణ ప్రాదురాసీత్ ఖరస్పర్శ సంగ్రామమభిచోదయన్. ఇంతలో ఆ గంధమాదన పర్వతం మీద శీఘ్రంగా ఒక గాలి వీచిందట. అది రాళ్లను ఇసుకను కూడా పైకి తీసుకొస్తుందట. అంటే ఏంటి, చాలా విపరీతమైన గాలి వేస్తుంది. దాని తాకిడి ఎలా ఉందంటే తీక్ష్ణంగా ఉంది. ఏదో పెద్ద యుద్ధం జరగబోతోంది అన్న దానికి సూచనగా ఉంది అదంతా కూడా. పపాత మహతీ చోల్కా సనిర్ఘాత మహాభయ నిష్ప్రభశ్చాభవత్ సూర్య ఛన్నరశ్మితమో వృతః.
పిడుగుపాటుతో సమానమైన భయం కల్పించేటువంటి, అంటే పిడుగు పడినప్పుడు ఎటువంటి భయం అయితే కల్పిస్తుందో అటువంటి భయంకరమైనటువంటి ఒక ఉల్క భూమి పడిందిట. అంధకారం ఆవరించి సూర్యుడిని శూన్యంగా కనిపించేట. ఆ సూర్యు అతని కిరణాలన్నీ కూడా కప్పబడ్డాయి. ధూళంతా రేగిపోవడం చేత సూర్యుడి యొక్క కిరణాలన్నీ కప్పబడ్డాయి. అంత అంధకారం ఆవరించిపోయింది. ఆ సూర్యుడు అనేటువంటి వాడు శూన్యంగా కనిపించేట. నిర్ఘాతశ్చాభవద్భీమో భీమే విక్రమమాస్థితే చచాల పృథివీ చాపి పాంసువర్షం పపాత చ. ఆ భీముడు రాక్షసుల మీద పరాక్రమం చూచేటప్పుడు గొప్ప గర్జనతో భూమి కంపించింది, ధూళి వర్షంలా కురిసింది. ఈ విధంగా అయ్యింది అదంతా కూడా. సలోహిత దిశశ్చాసన్ ఖరవాచో మృగద్విజాతమో వృతమభూత్ సర్వన్న ప్రాజ్ఞాయత కించన. దిక్కులన్నీ కూడా ఎర్రబడ్డాయట, మృగాలు పక్షులు కఠోరంగా అరవసాగాయట. జగత్తంతా కూడా చీకటి ఆవరించి ఏ వస్తువు కనిపించకుండా పోయిందట. అన్యేచ బహవో భీమాః ఉత్పాతాస్తత్ర జజ్ఞిరే తదద్భుతమభిప్రేత్య ధర్మపుత్రో యుధిష్ఠిరః ఉవాచ వదతాం శ్రేష్ఠ కోస్మాన్ అభిభవిష్యతి సజ్జీభవత భద్రం పాండవాః యుద్ధధర్మదాః యథారూపాణి పశ్యామి స్వభ్యగ్రో న పరాక్రమః ఏవముక్త్వా తతో రాజా వీక్షాంచక్రే సమంతతః. కేవలము అంతేకాకుండా అనేకములైనటువంటి ఉత్పాతాలు కనిపించాయట. అదంతా యుధిష్ఠిరుడు చూశాడు. అక్కడ ఏంటి ఇంతటి ఒక్కసారిగా ప్రకృతి అంతా కూడా ఇలాగా అయిపోయిందేంటి, మనల్ని మనల్ని ఎదిరించడానికి ఎవరో వస్తున్నారు రాక్షసులు అని నాకు అనిపిస్తోంది, మనల్ని ఎవరు జయించగలరు, యుద్ధమందు ఆసక్తి కలిగినటువంటి వాళ్ళు మీరు అందరూ సిద్ధం కండి, ఆయుధాలు దగ్గర పెట్టుకుని రెడీగా ఉండండి, మీరు అందరూ సిద్ధంగా ఉండండి, మీకు అందరికీ కూడా మేలు కలుగుతుందని తమ్ముళ్ళతో చెప్పాడు. మనం పరాక్రమం చూపవలసినటువంటి సమయం వచ్చింది, ఆ లక్షణాలను బట్టి నేను గ్రహించాను అని ఒక్కసారి అన్ని వైపులా ఇలా కలయి చూసేట. అపశ్యమానో భీమంతు ధర్మపుత్రో యుధిష్ఠిరః తత కృష్ణాం యమౌ చాపి సమీపస్థావరిందమః పప్రచ్ఛ భ్రాతరం భీమం భీమకర్మాణమాహవే కచ్చిత్వ భీమ పాంచాలి కించిత్ కృత్యం చికీర్షతి. అలా చూశాడు. చూసేప్పటికి అక్కడ ఎవరున్నారు? నకులుడు ఉన్నాడు, సహదేవుడు ఉన్నాడు, పాంచాలి ఉంది. అంతే తప్ప భీముడు కనిపించలేదట. భీముడు కనిపించేపటికి వెంటనే యుధిష్ఠిరుడు ద్రౌపదిని నకుల సహదేవుల్ని సమీపించి భీముడి గురించి అడిగేట, ఎక్కడికి వెళ్ళాడు ఈ భీముడు, ఎక్కడికి వెళ్ళాడు, ఏ పని నిర్వహించాలనుకుంటున్నాడు అని ద్రౌపదిని అడిగేట. అప్పుడు కృతవానపి వా వీర సాహసం సాహస ప్రియ ఇమే హ్యకస్మాదుత్పాత మహాసమర దర్శన. ఆ భీముడు ఎటువంటి వాడంటే సాహసవంతుడు, ఏ పనినైనా వెంటనే చేసేటువంటి వాడు. సహసా యత్ క్రియతే తత్ సాహసం అన్నారు. అంటే వెంటనే చెయ్యాలి ప్రతిక్రియ. ఆ వెంటనే చేయవలసినటువంటి పనిని సాహసం అంటారు. ఏ అగ్ని దగ్ధమైపోతుంది. దగ్ధమైపోతుంటే అందులోంచి ఏదైనా రక్షించాలని, ఎవరినైనా రక్షించాలంటే ఆ అగ్నిలోకి ఒక్కసారిగా దూకాలి, అంతేకాని ఇదంతా కూడా చల్లారిన తర్వాత మెల్లగా పెడదాము అనుకుంటే ఎలా కుదురుతుంది? అలాగా వెంటనే చేయవలసినటువంటి పని కాబట్టి ధైర్యంగా చేసేటువంటి పనిని సాహసము అన్నారు. అందువలన ఆ సాహసం కలిగినటువంటి వాడి భీముడు ఏదైనా గొప్ప కార్యాన్ని ఆచరించడం కోసం వెళ్ళాడా? ఈ ఉత్పాతాలు అకస్మాత్తుగా సంభవించాయి, ఇవి చూస్తుంటే ఏదో పెద్ద యుద్ధానికి నాందిలా అనిపిస్తోంది అని అన్నాడు. దర్శయంతో భయం తీవ్రం ప్రాదుర్భూత సమంతత తం తథా వాదినం కృష్ణ ప్రత్యువాచ మనస్విని ప్రియా ప్రియం చికీర్షంతి మహిషీ చారుహాసిని. ఈ నాలుగు వైపులా విజృంభించినటువంటి భయాన్ని కలిగిస్తూ ఉన్నాయి ఇవన్నీ కూడాను అని చెప్పేటప్పటికీ ఆ ధర్మరాజుతోటి నవ్వుతూ ద్రౌపది ఈ విధంగా చెప్పిందట. నాయనా నువ్వేం కంగారు పడకు అని ద్రౌపది చెబుతాడు. యత్త సౌగంధికం రాజన్నాహృతం మాతరీశ్వన తన్మయా భీమసేనస్య ప్రీతయాద్య ఉపపాదితం అపిచోక్తో మయా వీర యది పశ్చేర్బహూన్యపి తాని సర్వాణ్యుపాదాయ శీఘ్రమాగమ్యతామితి. ద్రౌపది చెప్పింది, ఏం లేదయ్యా, వాళ్ళొక సౌగంధిక పుష్పం వాయువు చేత ఎగరగొట్టబడి నా ముందు పడింది. నేను ప్రసన్నంగా భీముడితోటి ఆ భీముడికిచ్చి విధంగానే ఇలాంటి పుష్పాలు మరిన్ని నువ్వు చూచినట్లయితే వాటిని తీసుకుని శీఘ్రంగా ఇక్కడికి రావయ్యా అని చెప్పాను. అసతు నూనం మహాబాహు ప్రియార్థం మమ పాండవ ప్రాగుదీచిం దిశం రాజన్ తాన్యాహర్తుమితో గతః. వెంటనే నేను అలా చెప్పేటప్పటికీ నా మాట మీద నాకు ప్రియం చెయ్యాలనే కోరికతో భీముడు నిశ్చయంగా అవి తీసుకురావడం కోసం ఈశాన్య దిక్కుగా బయలుదేరి వెళ్ళాడయ్యా. ఉక్తస్త్వేవం తయా రాజా యం ఆ యమావిధమధాబ్రవీత్ గచ్చామ సహితాస్తోర్ణం యానయాతో వృకోదర. ఆ ద్రౌపది మాటలు విన్నాడు యుధిష్ఠిరుడు. అలా అయితే మనం కూడా వెళ్దాం, భీముడికి ఏదైనా ఆపద వచ్చిందేమో, మనమందరం కూడా భీముడు పోయినటువంటి మార్గంలో తొందరగా వెళ్దాం రండి అని అన్నాడు వాళ్ళతోటి. వహంతు రాక్షస విప్రాన్ యథాశ్రాంతాన్ యథాకృశాన్ త్వమపి అమర సంకాస వహ కృష్ణ ఘటోత్కజ. ఓ ఘటోత్కజ, నువ్వు నీ పరిచారికులు కూడా అలసిన కృషించినటువంటి బ్రాహ్మణులు మోయండి, అలాగే నీవు కూడా ద్రౌపదిని వీపు మీద ఎక్కించుకో, మనం ఆ భీమసేనుని రక్షించాలి, ఎక్కడున్నాడో ఏమిటో అని చూద్దాము అని అనుకున్నాడు. వ్యక్తం దూరమితో భీమ ప్రవిష్ట ఇతి మే మతి చిరంచతస్య కాలోయం సచ వాయు సమోజవే తరస్వీ వైనతే యస్య సదృశో భువి లంఘనే ఉత్పతేదపి చాకాశం నిపతే చయథేచ్ఛకం. ఆ భీముడు ఇక్కడికి దూరంగా వెళ్ళాడని నాకు అనిపిస్తోంది, ఇది నా విశ్వాసము. ఎందుకంటే అతను వెళ్ళి చాలా సమయం అయింది.
అతడు వేగంలో వాయువుతో సమానమైనటువంటి వాడు. అందువలన అతను వెళ్ళింత సమయం ఏంటంటే చాలా దూరం వెళ్ళి ఉంటాడు. వైనతేయుడి యొక్క వేగంతో భూమిని దాటడంలో దిట్టైనటువంటి వాడు అతడు. ఆకాశంలో ఎగిరి స్వేచ్ఛగా ఎక్కడికైనా కానీ స్వేచ్ఛగా దూకగలడు. అటువంటి వాడు కాబట్టి చాలా దూరమే వెళ్ళి ఉంటాడు. తమ అన్వీయామ భవతాం ప్రభావాత్ రజనీచరా పురాసనాపరాధ్నోతి సిద్ధానాం బ్రహ్మవాదినం. అలాగే మీ ప్రభావంతో మీరందరూ కూడా వస్తున్నారు కాబట్టి ముందుగా మనం భీముని వెతుకుదాం. అతడు బ్రహ్మవాదుల పట్ల అపరాధం చేయకుండా ఉండేలేపు, అంటే గబుక్కున అక్కడ ఎవరైనా అడ్డొచ్చేటప్పటికి భీమసేనుడు ఉద్రేకంతో వాళ్ళ మీద ఏదైనా అపరాధం చేయొచ్చు. అందువల్ల అలా ఏమీ చెయ్యకుండా మనం అతన్ని వెంటనే గబుక్కుని చేరదామన్నాడు. తథేచ్యుక్త్వాతు తే సర్వే హైడింబి ప్రముఖాస్తదా ఉద్దేశజ్ఞా కుబేరస్య నలిన్యా భరతర్షభ ఆదాయ పాండవాంశైవ తాంస విప్రాననేకస లోమసేనైవ సహిత ప్రయు ప్రీత మానసా. వెంటనే ఘటోత్కచుడు అలాగే అన్నాడు. వెంటనే ఆ ఘటోత్కచుడు అతని పరివారము అంతా కూడా కుబేరుని యొక్క సరోవరం ఎక్కడుందో వాళ్ళకి తెలుసు. అందువలన వాళ్ళు పాండవుల్ని, బ్రాహ్మణుల్ని, లోమసంతో సహా అందరినీ వీపుల మీద ఎక్కించుకుని ఆనందంతో బయలుదేరారట వాళ్ళందరూ కూడా. తే సర్వే త్వరితా గత్వా దదృశు శుభకాననాం పద్మ సౌగంధికవతీం నళినీం సుమనోరమం. వాళ్ళందరూ కూడా భాగంగా వేగంగా వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఆ సుందరమైనటువంటి వనస్థలిలో ఉండి సౌగంధిక పుష్పాలతో నిండినటువంటి సరోవరాన్ని చూశారు. తంచ భీమం మహాత్మానం తస్యాస్తీరే మనస్వినం దదృశుర్నిహతాం సేవా యక్షాంచ విపులేక్షణాన్ భిన్నకాయాక్షి బాహూరూన్ సంచూర్ణిత శిరోధరాన్ తంచ భీమం మహాత్మానం తస్యాస్తీరే వ్యవస్థితం. ఆ సరోవర తీరంలో మనస్వి అయినటువంటి భీముణ్ణి చూశారు వాళ్ళు. అతని చేత చంపబడ్డ పెద్ద పెద్ద కన్నులు కలిగినటువంటి యక్షుల్ని కూడా చూశారు. శరీరం తెగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, కళ్ళు భుజాలు పోయిన వాళ్ళు, తొడలు చిన్న భిన్నమైనటువంటి వాళ్ళు, తలలు పగిలినటువంటి వాళ్ళ సరోవర తీరంలో ఎంతోమంది ఉన్నారట. ఆ పక్కనే భీముడు ఉన్నాడు. సక్రోధం స్తబ్ధనయనం సందష్ట దశనచ్ఛదం ఉద్యమ్యత గదాందోర్భ్యాం నదీ తీరేష్వస్థితం. ఇంకా అతని కోపం తగ్గలేట. కళ్ళు తెరిచిన అలాగే ఉన్నాయి, పళ్ళు పెదవులు కొరుకుతున్నట్టు గదను చేత్తో పట్టుతున్నాడు, అటు ఇటు తిప్పుతున్నాడు, సరోవరం తీరంలోనే నిలబడి ఉన్నాడు. అందువలన అల్లా ఉన్నటువంటి ఆ భీమసేనుడు చూశాడు. ప్రజా సంక్షేప సమయే దండహస్తమివాంతకం తం దృష్ట్వా ధర్మరాజస్తు పరిష్వజ్య పునః పునః. ప్రజానాశనం చేసేటువంటి సమయంలో దండధరుడైనటువంటి యముడిలా కనిపించాట. అల్లా క్రోధంగా ఉన్నటువంటి ఆ భీమసేనుడిని చూసి ధర్మరాజు దగ్గరకు వచ్చి గబుక్కుని అతన్ని కౌగిలించుకున్నట. ఉవాచ శ్లక్ష్ణయా వాచ కౌంతేయ కిమిదం కృతం సాహసం బత భద్రం తే దేవానాం అథ చాప్రియం. ఏమిటి ఆ భీమసేన, ఏం పని చేసావు? ఇంత సాహసమైనటువంటి పనులు చేయొచ్చా నువ్వు?
ఎల్లవేళలా ఈ సాహసం అనేటువంటి పనికిరాదయ్యా, నీకు శుభమగ్గాక, దేవతలకు అనిష్టాన్ని కలిగిస్తుంది ఇది. వాళ్ళకి నువ్వు చేసినటువంటి పని వాళ్ళకి ఏమాత్రమైన కోపాన్ని కలిగించిందంటే దానివల్ల మనకు చాలా నష్టం కలుగుతుందయ్యా. పునరేవం న కర్తవ్యం మమ చేదిచ్ఛసి ప్రియం, మళ్ళీ ఇలాంటి పనులు ఎప్పుడు చేయకు, నా మీద నీకు నాకు ప్రియం చెయ్యాలి అని నువ్వు ఏమాత్రం అనుకున్నా ఇలాంటి పనులు చేయకని చెప్పాడు. అనుశిష్యతు కౌంతేయం పద్మాని పరిగృహ్య చ. ఈ విధంగా భీముడికి ఉపదేశం చేశాడు. ఆ పద్మాలన్నీ కూడా తీసుకున్నాడు, సౌగంధిక పుష్పాలను తీసుకున్నాడు. ఏ తస్యామేవ నళిన్యాంతు విజహృరమరోపమాః ఏ తస్మిన్నేవ కాలే తు ప్రగృహీత శిలాయుధాః ప్రాదురాసన్ మహాకాయ తస్యోద్యానస్య రక్షిణః తే దృష్ట్వా ధర్మరాజానం మహర్షించాపి లోమసం నకులం సహదేవం చ తథాన్యాన్ బ్రాహ్మణర్షభాన్ వినయేన నతా సర్వే ప్రణిపత్య చ భారత. ఈ లోపులో ఆ కుబేరుడి దగ్గరికి వెళ్ళి కుబేరుడితో చెప్పి ఇదంతా ఏం పర్వాలేదయ్యా అని కుబేరుడు అభయం ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి వచ్చారు ఈ క్రోధవసులైనటువంటి రాక్షసులు అందరూ వచ్చారు. ఆ ఉద్యాన పాలకులు వాళ్ళందరూ వచ్చేటప్పటికి ఇక్కడ ధర్మరాజు ప్రత్యక్షమయ్యాడు, లోమశ మహర్షి ప్రత్యక్షమయ్యాడు, నకుల సహదేవులు ఉన్నారు. అప్పుడు వాళ్ళందరినీ చూసి వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే వాళ్ళకి వినయంగా శిరస్సులు వంచి నమస్కారం చేశారట. మహానుభావ, మీ అందరికీ నమస్కారము, మిమ్మల్ని చూడడం అనేటువంటిది మా అదృష్టవశాత్తు కలిగింది. సాంప్రిత ధర్మరాజేన ప్రసేదు క్షణదాచరాహ విదితాశ్చ కుబేరస్య తత్ర తే కురు పుంగవాః ఊషుర్నాతి చిరంకాలం రమమాణ కురుద్వహ ప్రతీక్షమాణ బేభత్సం గంధమాదన సానుషు. వెంటనే వాళ్ళందరూ ఆ ధర్మరాజు అలా వచ్చి అందరూ కూడా నమస్కారం చేసినటువంటి వాళ్ళందరినీ కూడా ఊరడించాడు. ఆ రాక్షసులందరూ కూడా ప్రసన్నులయ్యారట. ఆ కురుశ్రేష్ఠులు ఏం చేశారంటే కుబేరుడి యొక్క అధీనంలో కొంతకాలం గడిపారు. ఎంతలాగో అక్కడ దాకా వచ్చారు కదా అని వాళ్ళకి అక్కడ ఆతిథ్యం ఇచ్చాడు కుబేరుడు. ఆ కుబేరుడి యొక్క అధీనంలో అక్కడ ఉండేటువంటి ప్రదేశాల్లో కొద్ది కాలం గడిపారు. ఆనందాన్ని అనుభవించి ఆ గంధమాదన పర్వత సానువుల్లో అర్జునుడి యొక్క రాక కోసం ఎప్పుడు అర్జునుడు వస్తాడా అని అక్కడికి వెళ్ళి వాళ్ళు అర్జునుడి కోసం ఎదురు చూస్తున్నారట. ఇది శ్రీమన్ మహాభారతే వనపర్వణి తీర్థయాత్రా పర్వణి లోమస తీర్థయాత్రాయాం సౌగంధికాహరణే పంచ పంచాశదధిక శతతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో తీర్థయాత్రా పర్వం అనేటువంటి ఉపపర్వంలో లోమస తీర్థయాత్రలో సౌగంధికాహరణము అనేటువంటి నూట యాభై ఐదో అధ్యాయం పూర్తయింది. మనం నూట యాభై ఆరో అధ్యాయంలోకి ప్రవేశించాం. ఆ విధంగా అయిన తర్వాత వెంటనే తస్మిన్ నివసమానోధ ధర్మరాజో యుధిష్ఠిర కృష్ణయా సహితాన్ భ్రాతృనిత్యువాచ సహ ద్విజాన్. అక్కడ ఆ సౌగంధిక సరోవర తీరంలోనే నివసిస్తూ ఒక రోజున ద్రౌపదితో కూడినటువంటి బ్రాహ్మణులతోటి సోదరులతోటి కూడా ఆ ధర్మరాజు ఈ విధంగా చెప్పేట. దృష్టాని తీర్థాని అస్మాభిః పుణ్యాని చ శివాని చ మనసో హ్లాదనీయాని వనాని చ పృథక్ పృథక్. మనం అనేకములైనటువంటి తీర్థయాత్రలన్నీ చూసాం, అనేకములైనటువంటి వనాల్ని చూసాము. ఏ అలాగే మనస్సుకి ఆహ్లాదాన్ని కలిగించేటువంటి అనేకములైనటువంటి సుందరమైనటువంటి రమణీయమైనటువంటి ప్రదేశాలన్నీ కూడా చూసాము. దేవై పూర్వం విచీర్ణాని మునిభిశ్చ మహాత్మభిః యథాక్రమం విశేషేణ ద్విజై సంపూజితాని చ. ఇవన్నీ కూడా పూర్వకాలంలో దేవతలు మునులు అందరూ సంచరించినటువంటి ప్రదేశాలు, ఇవన్నీ దేవభూములు. ఇక్కడ దేవతలు నిరంతరము వచ్చే వచ్చి వెడుతూ ఉండేవారు. అందువలన ఈ విధంగా మనము పెద్దల ఆజ్ఞ ప్రకారము అలా దేవతలు మునులు సంచరించేటువంటి అనేకములైనటువంటి తీర్థక్షేత్రాన్ని చూడడమే కాకుండా ఆ క్షేత్ర ఆ తీర్థాల్లో మనం స్నానాలు చేసాము, హాయిగా మంచి ఫలితాన్ని పొందాం. ఋషీణాం పూర్వచరితం తథా కర్మ విచేష్టితం రాజర్షీణాం చరితం కథాశ్చ వివిధా శుభాః శృణ్వానాస్తత్ర తత్ర స్మ ఆశ్రమేషు శివేషు చ అభిషేకం ద్విజై సార్ధం కృతవంతో విశేషతః. అంతేకాకుండా అక్కడక్కడికి వెళ్ళినప్పుడు ఆ తీర్థక్షేత్రాల యొక్క మహిమల గురించి, అక్కడ ఏ ఏ ఋషుల యొక్క ఆశ్రమాలు ఉన్నాయి, వాళ్ళు ఏవేటి విశేషమైనటువంటి పనులు చేశారు అంటూ ఆ ఋషుల యొక్క పూర్వ చరిత్రలు, వాళ్ళు చేసినటువంటి పవిత్రమైనటువంటి కర్మలు, అనేక మంది రాజర్షుల యొక్క కథలు, ఇవన్నీ కూడా మనం విన్నాం. మంగళకరమైనటువంటి ఆశ్రమాలన్నీ తిరిగాం. ప్రత్యేకించి బ్రాహ్మణులతో సహా తీర్థాలని మనం సేవించాం, అది విశేషం. ఏ అర్చితాః సతతం దేవాః పుష్పైరద్భిः సదాచనః యథాల యథాలభైర్మూలఫలై పితరశ్చాపి తర్పితాః. అంతేకాకుండా మనం ఎప్పుడూ కూడా పుష్పాలతోటి జలంతో దేవతలను అర్చించాం. ఆయా ప్రదేశాల్లో లభించినటువంటి ఫలాలతో పితరుల్ని కూడా పితృదేవతలను కూడా పూజించాం. పర్వతేషు చ రమ్యేషు సర్వేషు సరస్సు చ ఉదధౌ చ మహాపుణ్యే సోపస్పృష్టం మహాత్మభిః. అంతేకాకుండా సుందరమైనటువంటి పర్వత ప్రదేశాల్లో, రమ్యమైనటువంటి సరస్సుల్లో, ఈ పవిత్రమైనటువంటి సముద్ర జలాల్లో మనము హాయిగా మహాత్ములతో కలిసి స్నానాదులన్నీ కూడా ఆచరించాము. ఇలా సరస్వతి సింధు యమునా నర్మదా తథా నానా తీర్థేషు రమ్యేషు సోపస్పృష్టం సహద్విజైః. ఇక్కడ ఇలా నది, సరస్వతీదేవి, సింధువు, అలాగే యమున, నర్మదా మొదలగు తీర్థాల్లో బ్రాహ్మణులతో కలిసి పవిత్రమైనటువంటి స్నానాలు చేశాము, ఆచరణాలు చేశాము. అలాగే దేవతలకి, ఋషులకి, పితృదేవతలకి తర్పణాలు ఇచ్చాము. గంగా ద్వారం అతిక్రమ్య బహవ పర్వత శుభా హిమవాన్ పర్వతశ్చైవ నానాద్విజగణాయుతః.
అంతేకాకుండా గంగాద్వారం అంటే హరిద్వారం, ఆ హరిద్వారాన్ని దాటి అందమైనటువంటి పర్వతాలన్నీ కూడా చూసాము. హిమవత్పర్వతము దగ్గరికి వచ్చాము. ఆ అనేక మంది బ్రాహ్మణులతో కూడి హిమవత్పర్వతం అంతా కూడా ఉన్నది. విశాల బదరీ దృష్ట నరనారాయణాశ్రమ దివ్య పుష్కరిణీ దృష్ట సిద్ధ దేవర్షి పూజిత. విశాలమైనటువంటి బదరీ తీర్థం చూసాము, దాన్ని ఆనుకుని ఉన్నటువంటి నరనారాయణాశ్రమాన్ని చూసాము, సిద్ధులు దేవర్షులు పూజించేటువంటి దివ్యమైనటువంటి సరోవరాన్ని చూసాము. యథాక్రమ విశేషేణ సర్వాణ్యాయతనాని చ దర్శితాని ద్విజశ్రేష్ఠ లోమసేన మహాత్మన. మహాత్ముడైనటువంటి లోమసుడు యథాక్రమంగా ఆ మందిరాల పుణ్య ప్రదేశాల దర్శనాలన్నీ కూడా మనకు చేయించాడు, వాటి యొక్క చరిత్రలన్నీ కూడా చెప్పాడు. యమం వైశ్రవణవా వైశ్రవణావాసం పుణ్యం సిద్ధ నిషేవితం కథం భీమ గమిష్యామః గతిరంతరధీయతాం. ఇంక ఇది సిద్ధులందరూ సేవించేటువంటి కుబేరుడి యొక్క నివాస స్థానం. దీనికి వచ్చాం మనం ఇప్పుడు. ఇప్పుడు మనం కుబేర భవనంలో ప్రవేశించడానికి ఏదైనా ఉపాయం ఉంటే ఆలోచించండి అని ఆయన ధర్మరాజు తన సోదరులతోటి బ్రాహ్మణులతోటి చెప్పేట. ఏవం బ్రువతి రాజేంద్రే వాగువాచ శరీరిణి నశక్యో దుర్గమో గంతుం ఇతో వైశ్రవణాశ్రమాత్. వెంటనే ఎప్పుడైతే ఇలా మాట్లాడాడో ఆకాశవాణి పలికిందిట. ఏమని పలికిందిట ఆకాశవాణి? ఇది కుబేరుడి యొక్క నివాసమయ్యా, దీని నుండి ముందరకు పోవడం అనేటువంటి అసాధ్యమైన విషయం అని చెప్పింది. అనేనైవ పథారాజన్ ప్రతిగచ్చయథాగతం నరనారాయణ స్థానం బదరీచభివిస్తృతం. ఏ దారిలో అయితే నువ్వు వచ్చావో అట్లాగే వెనక్కి వెళ్ళిపోయి ఇది దాటి వెళ్ళడం అనేటువంటిది మీకు శక్యం కాదు అని చెప్పింది. అందువల్ల తిరిగి మళ్ళీ వెనక్కి నరనారాయణాశ్రమానికి తిరిగి వెళ్ళు అంది. తస్మాత్ యాస్యసి కౌంతేయ సిద్ధచారణ సేవితం బహుపుష్ప ఫలం రమ్యం ఆశ్రమం వృషపర్వణ. అక్కడి నుంచి నువ్వు సిద్ధచారణులు సేవించేటువంటి అనేకములైనటువంటి పుష్ప ఫలాలతో నిండి ఉండేటువంటి వృషపర్వుని యొక్క ఆశ్రమాన్ని చేరతావు. అతిక్రమ్య చ తం పార్థ త్వార్ష్టిషేణ ఆశ్రమే వసే తతో ద్రక్ష్యసి కౌంతేయ నివేశం ధనదస్య చ. అలాగే అది దాటి అర్ష్టిషేణాశ్రమంలో ఉండు, అక్కడ నువ్వు కుబేరుడి యొక్క నివాస స్థానాన్ని దర్శిస్తావు అని ఆకాశవాణి చెప్పింది. ఏతస్మిన్ అంతరే వాయు దివ్యగంధవ శుచి సుఖ ప్రహ్లాదన సీత పుష్పవర్షం వవర్ష చ అని ఆ మాటలు చెప్పగానే దివ్య సుగంధభరితమైనటువంటి పవిత్రమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి చల్లటి గాలులు వీచడమే కాకుండా పుష్పవర్షం కురిసిందిట. శ్రుత్వాతు దివ్యమాకాశాద్వాచం సర్వే విసిస్మేహు ఋషీణాం బ్రాహ్మణానాం చ పార్థివానాం విశేషతః. అలా ఆకాశం నుంచి దివ్యవాణి పలికేటప్పటికీ అందరూ ఆశ్చర్యపోయారట.
ఏ ఋషులకు బ్రాహ్మణులకు విశేషంగా రాజర్షులందరికీ కూడా చాలా ఆశ్చర్యం కలిగిందట. శ్రుత్వా తన్మహదాశ్చర్యం ద్విజో ధౌమ్యో అబ్రవీత్ తదా నశక్యముత్తరం వక్తుం ఏవం భవతు భారత. ఆ మాటలన్నీ ధౌమ్య మహర్షి కూడా విన్నాడు. విన్న వెంటనే ధౌమ్య మహర్షి చెప్పాడు, దీనికి సమాధానం ఇస్తే మనం ఏమి ఆ సమాధానం వాళ్ళకి చేరదయ్యా, ఆకాశవాణి ఏం చెప్పిందో అది వినడమే, అంతేకాని ఆకాశవాణికి తిరిగి మనం ఏదో సమాధానం చెబుదాం అనుకుంటే కనుక అక్కడికి మన యొక్క శబ్దాలు ఏవి కూడా వెళ్ళవు. అందువలన అది చెప్పింది వినడమే మనము చేయవలసిన పని, సమాధానం ఇవ్వడం అనేది మనకు సాధ్యం కాదు, అది అలా జరగనివ్వండి అన్నాడు. తతో యుధిష్ఠిరో రాజా ప్రతిజగ్రాహ తద్వచ ప్రత్యాగమ్య పునస్తంతు నరనారాయణాశ్రమం భీమసేనాదిభిः సర్వే భ్రాతృభిः పరివారితః పాంచాల్య బ్రాహ్మణాశ్చైవ న్యవసంత సుఖం తదా. ఆ మాటలన్నీ కూడా ధర్మరాజు చాలా జాగ్రత్తగా స్వీకరించాడు. వెంటనే ఆ అశరీరవాణి ఏదైతే చెప్పిందో ఆ విధంగా తిరిగి వెనక్కి వెళ్ళారు. నారాయణాశ్రమానికి తిరిగి వచ్చారు. ఆ భీమసేనుడు సోదరులతో ద్రౌపదితో సుఖంగా నివసించాడు. అతనితో ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ కూడా తన సంరక్షణలో చాలా హాయిగా సుఖంగా ఉన్నారట. ఇది శ్రీ శ్రీమన్ మహాభారతే వనపర్వణి తీర్థయాత్రా పర్వణి లోమస తీర్థయాత్రాయాం పునర్నరనారాయణాశ్రమాగమనే షట్పించ షట్పంచాశదధిక శతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో తీర్థయాత్రా పర్వం అనే ఉపపర్వంలో లోమస తీర్థయాత్రలో మళ్ళీ తిరిగి నరనారాయణాశ్రమానికి రావడం అనేటువంటి నూట యాభై ఆరో అధ్యాయం పూర్తయిందని తెలియజేస్తూ స్వస్తి.